హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మొలకలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలామంది బ్రేక్ఫాస్ట్లో sprouts తింటున్నారండి. ఇది చాలా న్యూట్రిషియస్ ఫుడ్, ఇంకా హెల్దీ కూడా. ఇప్పుడు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను పెసలు ఇంకా శనగలు చూపిస్తున్నా. మనకి పెసలు ఎన్ని కావాలో అన్నీ తీసుకుని రెండు మూడు సార్లు కడిగిన తర్వాత వాటిని నానబెట్టుకోవాలి. అలాగే శనగలు కూడా కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. నేను ఇవి నైట్ నానబెట్టానండి. మార్నింగ్కి చూడండి అంతా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటిని sprouts చేసుకోవాలి. ఇది sprouts మేకర్ అండి. ఇవి టూ లేయర్స్ ఉంటే, త్రీ లేయర్స్ ఉంటే మనకి ఏది కావాలో అది తీసుకోవచ్చు. ఇందులో అయితే చాలా ఈజీ అండి, దీనికి ఎక్కువ కష్టపడక్కర్లా. sprouts అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, చాలా టైం తీసుకుంటుందని, టూ డేస్ త్రీ డేస్ అని. ఇందులో అయితే చాలా ఈజీగా జస్ట్ మనం ఇలా అన్ని లేయర్స్లో మనం నానబెట్టుకున్న పెసలు ఇలా ఫిల్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత కంజెస్టెడ్గా అయిపోతాయి. ఇలా పల్లస్గా వేసుకోండి. ఇంకా రెడ్ క్యాప్ కనిపిస్తుంది కదా, దానికి దగ్గరలో ఏం ఫిల్ చేయొద్దండి, అక్కడ స్పేస్ వదిలేయాలి. ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత అయితే అడుగున ఇలా గ్లాస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి పెట్టుకోవాలండి. అది రెడ్ క్యాప్ ఉంది చూసారా, దానికి అపోజిట్లోనే పై లేయర్ పెట్టుకోవాలి. చూడండి, దానికి అపోజిట్లో పెట్టుకోవాలి. అలాగే అన్నీ పెట్టుకొని మూత పెట్టుకుని అలా వదిలేయండి. రెండో రోజుకి పెసలు చూడండి, పెసలకి ట్వంటీ ఫోర్ అవర్స్ చాలండి, చక్కగా మొలకలు వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చేసినాయో, చాలా ఈజీగా వస్తాయండి. జస్ట్ ఇలా మూత పెట్టి అలా వదిలేయాలి. సెకండ్ డేకి ఇలా వచ్చినాయండి. ఇప్పుడు వీటిని మనం అలాగే తినొచ్చు. వీటిని మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, లేకపోతే కొంచెం ఫ్రై చేసుకుని తినొచ్చు, లేకపోతే కర్రీ చేసుకోవచ్చండి. మొలకలు చాలా బాగుంటాయి. మీరు కూడా మొలకలు ఇంట్లోనే తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.